Welcome to BSR news. దర్శిలో 2004లో జరిగింది 2024లో రిపీట్ కాబోతోందా? అప్పుడు వచ్చిన ఫలితాలు ఇప్పుడు రాబోతున్నాయా? మరి 2004లో వచ్చిన ఫలితాన్ని 2024లో పొందాలి అంటే 2024లో అప్పట్లో ఉన్న పరిస్థితులకు తగ్గట్లు అప్పట్లో ఏ విధంగా ఆలోచించారో, పరిస్థితికి తగ్గట్లుగా ప్రవర్తించిన విధానం, అప్పట్లో చక్రం తిప్పినటువంటి నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు చక్రం తిప్పబోయే నాయకులు ఎలా ఎదుర్కోవాలి, ఏ విధంగా ఇప్పుడున్న పరిస్థితుల్ని ఎదుర్కోవాలి, దీనికి తగ్గ వ్యూహాలు ఎలా రచించాలి అని తెలుసుకున్నప్పుడే 2024లో 2004లో వచ్చిన రిజల్ట్స్ రాబోతున్నాయని చెప్పొచ్చు, వస్తాయి అని చెప్పొచ్చు. దర్శిలో ఈ మధ్య నేను ఒక పదం విన్నాను, బూచేపల్లి కింగ్ మేకర్ అని. బూచేపల్లి కింగ్ మేకర్ టీం ఏంటి? ఆల్రెడీ బూచేపల్లి కింగ్ కదా అని నా ఉద్దేశం. ఎందుకంటే Buchepalli Sivaprasad Reddy already king proved, ఒక ప్రభంజనం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. అసలు ఈ బూచేపల్లి అనే పేరే ఒక బ్రాండ్. ఇది ఎప్పుడో బ్రాండ్గా మారింది. ఇప్పుడు ఆ బ్రాండ్కి అభిమానులు ఉంటారు, లేదా ఆ కింగ్కి సైన్యం ఉంటారు. సరే, ఇక విషయానికి వస్తే 2004లో దర్శిలో రాజకీయం ఎలా ఉంది అంటే, అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సమకాలీకుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితుడు, రాష్ట్రంలో కూడా పేరున్నటువంటి వ్యక్తి, చాలా సీనియర్ రాజకీయ నాయకుడు పిచ్చిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థిగా ఉన్నారు. ఆయన పిచ్చిరెడ్డి గారు అప్పటి వరకు తిరుగులేని రాజకీయ నాయకుడిగా దర్శిలో ఆయన ఉన్నారు. మరోవైపు టీడీపీ పార్టీ ప్రధాన పార్టీ, మంచి బలం ఉన్న పార్టీ, ఇలాంటి కొండల లాంటి రెండు పార్టీలు దర్శిలో ఉండగా అప్పుడు వినిపించింది ఒక పేరు, బూచేపల్లి అని. బూచేపల్లి సుబ్బారెడ్డి గారు దర్శిలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు అనే విషయం అప్పట్లో ఒక సంచలనం. పిచ్చిరెడ్డి లాంటి పెద్ద స్థాయి నాయకుడిని ఢీకొనటం అంటే అది కూడా ఇండిపెండెంట్గా గెలుస్తా అనే ధీమాతో, ఖచ్చితంగా గెలిచి చూపిస్తా అనే పట్టుదలతో దర్శి గడ్డ మీద అడుగుపెట్టి ఇండిపెండెంట్గా గెలిచి బూచేపల్లి అనే బ్రాండ్ దర్శిలో నిల్చోపెట్టారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు. అప్పట్లో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, బూచేపల్లి వెంకాయమ్మ గారు ఎంత పట్టుదలగా ఉన్నారు అంటే ఖచ్చితంగా మేము గెలుస్తాం, ఎలాగైనా మేము గెలుస్తాం అని చెప్పి ధీమాతో ఉన్నారు. ధీమాతోనే వాళ్ళు విజయాన్ని సాధించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కూడా ఎలక్షన్స్కి ముందు మాట్లాడినప్పుడు, వద్దమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండిపెండెంట్గా మీరు గెలవటం అసాధ్యమమ్మా, అసలు అయ్యే పని కాదు, ఇప్పుడు కాదు, మీరు అలా ఉండండి, గెలిచిన తర్వాత ఏదో ఒక రకంగా మీకు మేలు చేస్తానని చెప్పి అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పినప్పటికీ లేదన్నా ఎలాగైనా గెలుస్తామన్నా అని ధీమాగా చెప్పారు. మీ ధీమా చూస్తే ఖచ్చితంగా నాకు గెలుస్తారని అనిపిస్తుందమ్మా అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశాభావం వ్యక్తం చేశారు. మరి ఒక సీఎం స్థాయి వ్యక్తి చెప్పినా కూడా వినకుండా మేము ఖచ్చితంగా గెలుస్తాము అనే ధీమా వ్యక్తం చేశారు అంటే ఎంత పట్టుదలతో ఆ రోజుల్లో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, బూచేపల్లి వెంకాయమ్మ గారు కష్టపడి పనిచేసి గెలిచారు అనేది మనకు అర్థమవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు 20 సంవత్సరాల పాటు రాజకీయంలో సుదీర్ఘ అనుభవం ఉన్న కుటుంబం బూచేపల్లి కుటుంబం. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని, తండ్రి ఆశయాలను దృష్టిలో పెట్టుకుని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద వీరాభిమానంతో అప్పట్లోనే యూత్తో కలిసి యూత్ ఐకాన్ లాగా బాగా యాక్టివ్గా ఉన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని గమనించిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకానొక సందర్భంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారితో, మీ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది, ప్రజల్లో తిరిగే లక్షణాలు మెండుగా ఉన్నాయి, ప్రజల్లో నుంచి మంచి నాయకుడిగా ఎదగలుగుతాడు అని చెప్పి ఆయనే చెప్పారంటే ఆ రోజుల్లోనే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యాక్టివ్నెస్ ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి యూత్ ఐకాన్గా ఉన్నప్పుడు ఆ రోజుల్లో ఆయన ఎంత యాక్టివ్గా ఉన్నారో, ఎంత యాక్టివ్గా ఉంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంత మాట అన్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి తర్వాత 2009లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రాజకీయంగా అడుగుపెట్టడం, తండ్రిని గెలిపించిన విధంగా నియోజకవర్గ ప్రజలు బూచేపల్లిలో సుబ్బారెడ్డి గారి వారసత్వమైన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించడం మనకు తెలిసిందే. అప్పటి వరకు 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు బూచేపల్లి కుటుంబం. ఆ తర్వాత 2014లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓడిపోవటం, అయినా కూడా నియోజకవర్గంలోని ప్రజలతో నిత్యం టచ్లో ఉండేవారు. తర్వాత 2019లో తండ్రి అనారోగ్యం ప్రధాన కారణంగా ఎన్నికల బరిలో ఉండలేకపోయినప్పటికీ ఒకవైపు నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోరుతూ పార్టీ గెలుపుకి కృషి చేస్తూ, మరోవైపు తండ్రి పట్ల తనయుడు బాధ్యతను నిర్వర్తిస్తూ ఒంటి చేత్తో రెండు బరువైన బాధ్యతలను మోశాడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అనే ఒక బలమైన బాహుబలి లాంటి నాయకుడు. 2019లో దర్శిలో వైసీపీ అత్యధిక మెజారిటీతో గెలుపొందడానికి కృషి చేశాడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. మరి 20 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి ఉన్న కుటుంబం బూచేపల్లి కుటుంబం. మొత్తం ఈ కుటుంబం మొత్తం రాజకీయంలో ఉంటూ దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ బూచేపల్లి కుటుంబం మొత్తంతో పరిచయాలు ఉంటాయి. దర్శి నియోజకవర్గంలో ఒక స్థానికుడిగా లోకల్ అనే ముద్రతో నేనున్నాను అనే భరోసా కల్పిస్తూ ఆపదలో ఎవరొచ్చి తన గడప తొక్కినా లేదు అనే మాట రానివ్వకుండా సహాయం చేసే మనసున్న కుటుంబం బూచేపల్లి కుటుంబం. మరి ఇప్పుడు 2024లో ఒకవైపు శివప్రసాద్ రెడ్డి గారు, మరోవైపు శివప్రసాద్ రెడ్డి తల్లి బూచేపల్లి వెంకాయమ్మ గారు, ఆయన సతీమణి నందిని గారు ప్రజలతో మమేకమవుతున్న తీరు చూస్తుంటే 2004లో అప్పట్లో వచ్చిన ఫలితాలే 2024లో మళ్ళీ రాబోతున్నాయా అనిపిస్తోంది. 2004లో బూచేపల్లి వెంకాయమ్మ గారు ఎంత పట్టుదలతో ఉన్నారో, ఎంత కాన్ఫిడెన్స్తో ఉన్నారో, ఎంత ధీమాతో ఉన్నారో, అదే ధీమా, అదే పట్టుదల, అదే కాన్ఫిడెన్స్తో 2024లో తన తనయుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని దర్శి గడ్డ మీద ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించి అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చోబెడతానని దృఢ సంకల్పంతో ఉన్నారని అనిపిస్తుంది. ఈ సంకల్పంలో భాగంగా ఆయన సతీమణి బూచేపల్లి నందిని గారు కూడా తన వంతు కృషి చేస్తూ ప్రజలను ఆప్యాయతానురాగాలతో పలకరిస్తూ చిన్నారులతో చిరునవ్వులు చిందిస్తూ విజయం సిద్ధించాలని రాజశ్యామల మహాయాగం లాంటి పూజల్లో పాల్గొంటూ వీరతిలకం దిద్ది తన భర్తను ప్రచారంలోకి ముందుండి నడిపిస్తున్నారు నందిని గారు. మరోవైపు మరొక్కసారి మా అన్న శివన్నను గెలిపించి దర్శి గడ్డపై బూచేపల్లి జెండాను రెపరెపలాడించాలని తహతహలాడుతూ అహర్నిశం అలుపెరగని పోరాటం చేస్తున్నారు బూచేపల్లి అభిమానులు, నాయకులు, కార్యకర్తలు. మరి ఇన్ని అనుకూల అంశాలు ఉండగా ప్రతికూల అంశాలు లేవంటారా? ఉంటాయి. పెద్దలు చెప్పుకుంటుంటే విన్నాను నేను ఒకప్పుడు, ఇందిరాగాంధీ లాంటి పవర్ఫుల్ లీడర్కి ఎదురుగా పార్టీని పెట్టిన మరో పవర్ఫుల్ లీడర్ వచ్చి దర్శిలో నా టోపీని పెట్టైనా సరే గెలిపిస్తానని ఒక చోట, మరో చోట నా చెప్పులు పెట్టైనా సరే ఇక్కడ క్యాండిడేట్ని గెలిపిస్తానని ధీమా వ్యక్తం చేసిన ఆ మహానాయకుడు అప్పటి వరకు ఎవరికీ తెలియనటువంటి వ్యక్తి చేతిలో తన క్యాండిడేట్ని ఓడించుకోవటం మనం విన్నాం. మనం ఎంతటి మహామహులైనా సరే సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోయినా, వ్యూహాత్మకంగా వ్యవహరించకపోయినా, అసలు రణరంగం మొదలు కాకుండానే మన ప్రయత్నాలు దుర్వినియోగం జరిగినా, సరైన వ్యక్తుల్ని సరైన సమయంలో ఉపయోగించుకోలేకపోయినా, ప్రణాళికలు ఎత్తుకు పై ఎత్తులు రచించడంలో వాటిని అమలుపరచడంలో ఫెయిల్ అయినా ప్రతికూల ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి విషయాలన్నింటినీ జాగ్రత్తగా చూసుకుని చక్కటి వ్యవహార శైలితో అన్ని పనులు చక్కగా నిర్వహించుకోగలిగితే 2004లో వచ్చిన ఫలితాన్ని 2024లో చూడొచ్చు. అప్పటిదాకా చూస్తూనే ఉండండి BSR news.